Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. మనమైతే ఉన్నామండి పవన్ హోల్సేల్లో, షాప్ నెంబర్ అరవై ఒకటి. మనకి ఏ బ్లాకు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందండి. ఈరోజు అన్నీ కూడా మీరు రెగ్యులర్గా చూసే డిజైన్స్తో మీ ముందుకు వస్తే ఏం బాగుంటుంది, మీరు ఇంతవరకు అంటే ఈ మధ్య కాలంలో చూడని కొత్త కొత్త వెరైటీస్తో వస్తే చాలా బాగుంటుంది కదా. సో అందుకని ఈరోజు అన్నీ కూడా వీడియోలో ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ మాత్రం డైలీ వేర్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి కాబట్టి రీసెల్లర్స్ కోసం మనం అవైతే షేర్ చేసాం. తర్వాత అన్నీ కూడా రీసెల్లర్స్ కొత్త డిజైన్స్ కోసం చూస్తున్నట్లయితే మాత్రం వీడియో కంపల్సరీ వారి కోసమే అండి. ఎందుకంటే వీడియోలో అన్నీ కూడా న్యూ డిజైన్స్, న్యూ ప్యాటర్న్స్ అనమాట. మీకు ఇంకా బయట అరే ఇంకా ఈ డిజైన్ అప్డేట్ కాలేదే, ఇంకా మనం చూడలేదే, ఇవి మనం ఇంకా అమ్మలేదు కదా అనుకునేటట్లుగానే ఉంటాయి అన్నమాట. వీడియోని మాత్రం ఎవరు స్కిప్ చేయకండి, అన్నీ కూడా మీకు అమ్ముకునే రేట్లో రివీల్ అయితే చేస్తున్నాం అనమాట. పవన్ హోల్సేల్ నుంచి చాలా తర్వాత మంచి వీడియో అయితే మీకోసం అయితే షేర్ చేస్తున్నాము.
హాయ్ అమ్మా, బాగున్నారా?
చాలా బాగున్నానన్నా, చాలా లాంగ్ టైం.
లాంగ్ టైం అమ్మా. అవునమ్మా, ఇంక నుంచి కంటిన్యూ వస్తాయమ్మా మన దగ్గర వీడియోస్. కా ఇదేంటి మన దగ్గర ప్రెసెంట్ ఆఫర్ రేట్స్ నడుస్తున్నాయమ్మా. ఆ ఆషాఢం అయిపోయింది, శ్రావణం అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ దసరా వస్తుంది, వినాయక చవితి అయిపోయింది, దసరా వస్తుంది, మళ్ళీ తర్వాత క్రిస్మస్ వస్తుంది. అన్ని పండగలు వస్తూనే వెళ్తూనే ఉంటాయి. కానీ మన దగ్గర స్టా షా ఆఫర్లు అనేది లేకుండా ఉండవు. ప్రెజెంట్ ఆన్లైన్ ప్రెజెంట్ ప్రతి ఒక్కళ్ళు సూరత్ రేట్లు అది ఇది అని చెప్పేస్తున్నారు. మనదే మనది ఎప్పుడు సూరత్ రేటేనమ్మా. పర్టికులర్గా మనం చెప్పుకునే పద్ధతి ఉండదు. ఏంటంటే ప్రతిదీ చెప్తున్నాను, నువ్వు డైరెక్ట్ ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఇప్పుడు అందరూ ఎవరు ఇవ్వలేని రేట్లు డైరెక్ట్ సూరత్ రేట్లు అంటున్నాం, మనం అట్లా కాదు. ఎందుకంటే మళ్ళీ కంబ్యాక్గా చెప్తున్నాను.
ఓకేనా?
ఇదేంటి ప్రతిదీ సూరత్ డైరెక్ట్ సూరత్ కొన్న రేట్లు ఇస్తున్నానమ్మా. మే ఈవెన్ దో కస్టమర్ వెళ్ళి చెక్ చేసుకున్న సేమ్ కంపెనీ దగ్గరికి వెళ్ళినా కూడా వన్ రూపీ కూడా చేంజ్ రాదు.
ఓకే,
ఓకే, అది ప్రతిదీ చూపిస్తానమ్మా. సిల్క్ ఐటమ్ ఆరు రకాలు ఉన్నాయి, ఆరు రకాలు చూపిస్తాను.
షాప్ అడ్రస్ ఒకసారి చెప్పేద్దామన్నా.
షాప్ అడ్రస్ చెప్పమంటారా? ఓకే అమ్మా. షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి షా వైష్ణవి shop number shop name Pavan wholesale, shop number sixty one, Vaishnavi complex, ఇది గుంటూరు అమ్మ. ఏ బ్లాక్ వస్తుంది.
ఏ బ్లాక్లో మన షాప్ అయితే ఉంటుంది.
అవునమ్మా.
సో కలెక్షన్ చూద్దాం.
అమ్మా షిఫాన్ వచ్చేటప్పటికి మార్కెట్లో నూట డెబ్బై నూట డెబ్బై ఐదు అట్లా అమ్ముతున్నారు హోల్సేల్ అని చెప్పి. మన దగ్గరకు వచ్చేటప్పుడు నూట అరవై రూపాయలు పడుతుంది మొత్తం.
నూట అరవై రూపాయలు పడుతుంది షిఫాన్లో.
బేళ్ళు బేళ్ళు ఉన్నాయి. జస్ట్ నీకు డిస్ప్లే కింద కొన్ని కలర్ చార్ట్ చూపిస్తున్నానమ్మా.
సారీ విత్ బ్లౌజ్ అండ్ మనకి హోల్సేల్ ప్రైస్ వస్తే నూట అరవై ఐదు రూపాయలు.
అవునమ్మా.
ఓకే అన్న.
నెక్స్ట్ వచ్చేటప్పటికి వెయిట్లెస్ జార్జెట్. వెయిట్లెస్ జార్జెట్ వచ్చేటప్పుడు ప్యూర్ వెయిట్లెస్గా ఉంటుంది. ఎల్ భారత్ అట్లాంటి అంత అంత క్వాలిటీ ఉంటుందమ్మా. క్యాడ్బరీ, ఉజ్వల్ అలాంటి క్వాలిటీలు ఉంటాయి. మీకు కటింగ్ మీకు క్వాలిటీ వచ్చేటప్పటికి మీకు నెంబర్ వన్ స్మూత్గా ఉంటుంది. ఒకసారి ఫీల్ అవ్వండి అమ్మా. ఇదే just two twenty five rupees అమ్మా rate.
Two twenty five rupees only అన్న.
అవును, కలర్ చార్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది.
నిజంగా చాలా బాగుంది.
కలర్ చార్ట్ ఏది మీరు వద్దనదు అని అనదు. చార్ట్ చార్ట్ తీసుకోవాలమ్మా, ప్రతిదీ కలర్ చార్ట్ వైజ్గా ఉంటుంది.
ఓకే అన్న.
మన దగ్గర ఈ జస్ట్ డిస్ప్లే కోసమేనమ్మా. బేళ్ళు బేళ్ళు ఉన్నాయి, ఎన్ని కావాలన్నా ఉన్నాయి. ఇరవై బేళ్ళు కావాలన్నా ఉన్నాయి, ఎన్ని స్టాక్ అయినా ఎనీ టైం అవైలబుల్ ఉన్నాయి.
ఓకే అన్న.
ఓకేనమ్మా.
ఇవన్నీ అన్న?
ఇవి అంటే జస్ట్ డిస్ప్లేకేనమ్మా.
ఓకే అన్న.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి వెయిట్లెస్లోనే ఇది సిక్స్ థర్టీ కటింగ్. అది వచ్చేటప్పటికి సిక్స్ మీటర్స్ కటింగ్, ఈ సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది.
Six thirty cutting
six thirty cutting ఇది వచ్చేటప్పుడు టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
two eighty five rupees పడుతుంది.
అవునమ్మా. ఇది ఇది కూడా ఎన్ని షార్ట్ అవైలబుల్ ఉన్నది.
కానీ మనకి ఇవి సిక్స్ థర్టీ కటింగ్ వస్తాయి.
అవును, ఇది సిక్స్ మీటర్స్. ఇప్పుడు అంతా మా సూరత్ మార్కెట్ అంతా సిక్స్ మీటర్స్. అంటే నేను అన్ని ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా. ఇప్పుడు మార్కెట్లో ప్రెస ప్రెసెంట్ ఎవరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వరు. అన్ని మా దగ్గర ఇది ఉంటుంది, అది ఇది ఉంటుంది అని చెప్తారు. బట్ ఏంటంటే మనం ప్రతిదీ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను, కస్టమర్ మళ్ళీ ఫాల్స్ అవ్వకూడదని. రేట్ తగ్గించి ఇచ్చారు మరి ఏదైనా జిమ్మిక్ ఉంటాయి అయ్యి అని మాటలు చెప్పకుండా మనది ఇది సిక్స్ మీటర్స్ సిక్స్ థర్టీ అని వివరం చెప్తున్నాను. ఓకేనమ్మా. నెక్స్ట్ రేట్ వచ్చేటప్పటికి సాటిన్ బార్డర్ వచ్చింది. ఇది బా
సో వీటన్నిటికి కూడా మనకి ఫ్యాబ్రిక్ జార్జెట్ అన్న మోస్ట్ షిఫాన్కి మనకి వచ్చరికి సాటిన్ పట్టా బార్డర్ అయితే వస్తుంది అనమాట.
ఇది మోస్ట్ షిఫాన్ అంటారమ్మా. సరే, క్లాత్ చాలా అంటే చాలా మెత్తగా ఉంటుందమ్మా.
అన్న ఒక శారీ తీస్తున్నారు చూడండి. ఇదిగోండి సాటిన్ పట్టా బార్డర్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంది.
ఇదే బాక్స్ ఐటమ్ వచ్చేటప్పటికి ఫోర్ ఫిఫ్టీ అట్లా అమ్ముతున్నారు పెద్ద పెద్ద బ్రాండ్స్ వచ్చేటప్పటికి. మన దగ్గర వచ్చేటప్పటికి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అమ్మా.
టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ only.
అవునమ్మా, మార్కెట్లో ఎవరు ఇవ్వరు, ఛాలెంజింగ్ ప్రైస్. సూరత్కి వెళ్ళినా కూడా ఈ కంపెనీలు మంచి కంపెనీలు అయితే ఎవరు ఇవ్వలేరమ్మా. చీప్గా అంటే కొద్దిగా క్వాలిటీ లెస్గా ఉండే కంపెనీలు ఏంటంటే ఎంతకైనా ఇస్తారు. బట్ మళ్ళీ వాళ్ళు చీర కట్టుకోవాలా, మళ్ళీ రెండు రెండోసారి మళ్ళీ వాష్ చేసుకొని మళ్ళీ కట్టుకోవాలా, ఒకసారి కాదు. చీర అనేది ఎప్పుడు ఎవర్ గ్రీన్గా ఉండే చీరలు కాబట్టి చెప్తున్నాను.
Okay,
మా కట్టుకున్న రోజులు మంచి చీర ఇచ్చారా అని అనేది చెప్పుకోవాలా, ఫీలింగ్ ఉండాలా.
feel ఉండాలి మనకు కూడా, మన కస్టమర్లకి.
అవును, ఎవరు ఇవ్వలేరు.
రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ఛాలెంజింగ్గా చెప్తున్నారు.
రెండు వందల డెబ్బై ఐదు ఛాలెంజింగ్ ప్రైస్. కలర్ చార్ట్లు చాలా ఉన్నాయి. జస్ట్ ఇది డిస్ప్లే కలర్ చార్టింగ్ పెట్టానమ్మా. బేల్ కావాలంటే ఎన్ని డే బేల్ రెడీగా ఉన్నాయి.
ఓకే అన్న.
నెక్స్ట్ వచ్చేటప్పటికి పంచదార పలుకులు చీరలు అంటున్నారమ్మా. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేర్లు పెడుతున్నారు. జస్ట్ మనకి ఇట్లా కట్టలు కట్టలుగా వస్తాయి. మనకి జస్ట్ ఒక శాంపిల్ చీర చూపిస్తున్నాను.
స్టోన్ మీద అంతా అంటే మనకు అసలు సారీ మీద అంతా కూడా డిజైన్ ఉంది. డిజైన్తో పాటు మనకి స్టోన్ ఉంటుంది ఆల్ ఓవర్.
స్టోన్ వస్తుంది, ఆల్ ఓవర్గా స్టోన్ వస్తుంది. మీకు కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీ ఉంటాయమ్మా, నెంబర్ వన్ ఉన్నాయి.
వీటిలో డిజైన్స్ అన్నమాట అన్నీ కూడా.
ఇగమ్మా ఇట్లా స్టోన్స్ వస్తాయి.
ఓకే అన్న.
Pure weightless georgette quality ఎక్సలెంట్గా ఉంటుంది. టూ సెవెంటీ రూపీస్ ఓన్లీ, రెండు వందల డెబ్బై రూపాయలు.
రెండు వందల డెబ్బై రూపాయలు. ఓకే అన్న.
మా ఇది కూడా మార్కెట్లో ఎవరు ఇవ్వలేరు ఇవ్వలేరు అంత guarantee.
Pavan wholesale and Guntur Vaishnavi wholesale cloth market A బ్లాక్లో మనకి వచ్చేసరికి షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసరికి అరవై ఒకటి.
పేరులోనే హోల్సేల్ ఉంది, అది హోల్సేల్ ఉంది, అది పక్కా హోల్సేల్.
పేరులోనే హోల్సేల్. ఓకే అన్న.
ఓకే, డోలా ఐటమ్ అమ్మా.
ఓకేనా?
డోలా సిల్క్లోనే ఇప్పుడు lines running normal Rico lines అనేది కామన్. ఇది కొత్త లైన్, కొత్త టైప్ అమ్మా.
ఓకే ఓకే
ఇది ప్యూర్ కంచి బార్డర్ లాగా వస్తుంది. క్లాత్ ప్యూర్ లైట్ వెయిట్గా ఉంటుంది. చాలా అంటే చాలా ఫ్యాన్సీ లుక్, ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకేనా?
ఐటమ్ కలర్ చార్ట్ కట్టకి ఎనిమిది కలర్స్ వస్తాయి, ఎక్సలెంట్గా ఉంటాయి.
డిజైన్
ఇట్లా డిజైన్కి ఎనిమిది వస్తాయి. ఇట్లా కలర్ చార్ట్ ప్రతిదీ కట్టలు కట్టలుగానే మనకి ఎప్పుడు ఏరుకునే ఆప్షన్ లేకుండా అన్నీ కట్ట తీసుకున్నారంటే వాళ్ళు ఫుల్లీ సాటిస్ఫాక్షన్గా ఉన్నట్టు ఉంటాయి. మన దగ్గర ఒక కట్ట తీసి చూపిస్తానమ్మా.
షూర్ అన్న.
ఇదిగోమ్మా, ఎక్సలెంట్ సూపర్ హైలైట్ డిజైన్ ఇది.
లావెండర్, ఎల్లో, బ్లూ అండ్ మనకి వచ్చేసరికి పింక్, రెడ్, రాయల్ బ్లూ, చిలకపచ్చ గ్రీన్. ఓకేనా?
ఇంకో డిజైన్ కూడా చూపిస్తున్నాం.
షూర్ అన్న. ఇవి ఎంత పడతాయన్న?
ఇది వచ్చేటప్పటికి మూడు వందల ముప్పై రూపాయలు.
మూడు వందల ముప్పై రూపాయలు.
ఇట్లా బాందిని డిజైన్ అని, ఇట్లా నెంబర్ ఆఫ్ షార్ట్స్ అట్లా మనకి ఎక్సలెంట్గా ఉంటాయి.
సుమారు ఒక టెన్ డిజైన్స్ ఉంటాయన్న.
ఎయిట్ డిజైన్స్, టెన్ డిజైన్స్ ఈజీగా ఉంటాయమ్మా.
షాప్ నెంబర్ అరవై ఒకటి అండి, Guntur Vaishnavi wholesale cloth market, Pavan wholesale shop వచ్చేసరికి. అండ్ మిస్ అయితే అవ్వకండి, అమ్ముకునే వాళ్ళకి బెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట.
ఒక్కసారి విజిట్ చేయమనండి అమ్మా. మార్కెట్లో ఇప్పుడు ప్రెసెంట్ ప్రతిదీ రేట్ పెరుగుతుందని అంటున్నారు. మనము రేట్ పెరగ పెరగని రేటే ఇస్తున్నాం, పెరిగిన రేట్ ఇవ్వట్ల, పెరగకుండా ఉన్న రేటే ఇస్తున్నాను. అది మార్కెట్లో ఇప్పుడు ప్రెసెంట్ అన్ని చోట్ల పెరిగిన రేట్లే అప్పు చెప్తున్నారు. మళ్ళీ జిఎస్టీ అని అట్లా అట్లా ఇది చేస్తున్నారు. మనం అట్లా కాదు, పెరగకుండా ఉన్న రేటే ఇస్తున్నాను, హోల్సేల్ రేట్ పక్కాగా ఇస్తున్నాను.
ఓకేనా, thank.
ఇప్పటికి మా ప్రెసెంట్ మార్కెట్లో బ్రాసో అనేది కనుమరుగుపోయిపోయిందమ్మా. బ్రాసో అనేది ఇదివరకు చాలామంది కట్టు ట్రెండింగ్ ఐటము, కట్టుకున్నారంటే పట్టు చీరలాగా లుక్ వస్తుంది, గ్రాండ్గా ఉంటుంది, బట్ సిల్క్ చీర కట్టుకున్నట్టు ఫీలింగ్ ఉంటుంది.
ఫుల్ ట్రెండ్ ఉండేది.
ప్రెసెంట్ బ్రాసో అనేది మార్కెట్లో లేదు. బట్ బ్రాసో మళ్ళీ రీఎంట్రీ లాగా ఇది కొత్త ఐటమ్ అమ్మా. బ్రాసో తులిప్ బ్రాసో అని అంటారు. Item pure weightless georgette quality వస్తుంది.
సో మనకు వచ్చేసరికి మళ్ళీ బ్రాసోని అయితే రీస్టాక్ చేయించారు, అది కూడా కొత్త కొత్త డిజైన్స్తో అనమాట. సో చూడండి డిజైన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
అవునమ్మా,
ఫీల్ అయితే మాత్రం సూపర్ అయితే ఉందన్నమాట, నిజంగా చెప్తున్నాను. విత్ మనకి వచ్చేసరికి ఇది ఫస్ట్ అయినా ఇక్కడ ఏంటంటే మూడు డిజైన్లు ఉన్నాయా?
అవునమ్మా,
ఇక్కడ మూడు డిజైన్లు అయితే మనకు ఉన్నాయి. అండ్ ఫస్ట్ డిజైన్లో కలర్స్ వచ్చేసరికి పింక్ అండ్ నేరేడు, అలానే బాటిల్ గ్రీన్ కలరు, అలానే మనకి black colour and brinjal colour and sea blue and మనకి మెరూన్, అలానే నావీ బ్లూ అండి. ఇదంతా కూడా మనకి ఫస్ట్ డిజైన్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే ఫీల్ చాలా బాగుంది, ఫస్ట్ క్వాలిటీ అయితే ఉందన్నమాట. ఇది షేడ్ వచ్చినట్టుంది కదన్నా, కొంచెం పర్పుల్ పింక్ అట్లా షేడ్ వచ్చింది.
అవునమ్మా, అవును,
ఇది సెకండ్ డిజైన్ అనమాట.
షేడింగ్, అవును.
ఇది టూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇందులో కూడా మీకు కలర్స్ చూడండి, గ్రీన్, ఎల్లో అలా వచ్చినాయి అనమాట. ఈ కలర్స్ అన్ని చూద్దాము. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని పవన్ హోల్సేల్ అండి, షాప్ నెంబర్ అరవై ఒకటి. అండ్ మన నెక్స్ట్ డిజైన్ థర్డ్ డిజైన్ వచ్చేసరికి కింద బార్డర్ అనేది కాంట్రాస్ట్ ఇచ్చారనమాట.
ఓకే అమ్మా,
గ్రే పింక్ ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఆ డిజైన్ కూడా ఒకసారి చూపించండి. సో రియల్లీ నైస్. ఎంత పడుతుందన్న ప్రైస్ వచ్చేసరికి?
ఐదు వందల డెబ్బై రూపాయలమ్మా.
ఐదు వందల డెబ్బై రూపాయలు.
మార్కెట్ ఛాలెంజింగ్ ఇది. మళ్ళీ కొత్తగా నాకు తెలిసి మార్కెట్లో మళ్ళీ ఈ బ్రాసో అనేది రాలా, మళ్ళీ రీఎంట్రీ బ్రాసో కాబట్టి రేట్ ఎక్కువే ఉంటుంది. ఐటమ్ మార్కెట్లో ఎవరు ఇవ్వలేని ఐటమ్, ఛాన్స్ ఐటము, ఐదు వందల డెబ్బై రూపాయలు.
ఐదు వందల డెబ్బై రూపాయలు.
హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్ ఎవరు ఇవ్వలేరు, సూరత్ రేట్ ఇది. మామూలుగా బ్రాసో అంటే జస్ట్ చూపిస్తున్నానమ్మా. బ్రాసో అంటే ఇట్లా మామూలుగా ఇట్లా లేసినట్టు ఉంటుంది క్లాత్. ఇది అట్లా కాదు, ప్యూర్ వెయిట్లెస్ జార్జెట్గా ఉంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది.
ఇది ఫినిషింగ్లోనే అర్థమవుతుంది.
అది నేను శాంపిల్ కూడా చూపిస్తున్నాను. అది
ఓకేనా? సో ఎంత? ఐదు వందల డెబ్బై రూపాయలు.
ఐదు వందల డెబ్బై రూపాయలు మాత్రం.
ఇప్పుడు అంతా డిజైనర్ ఐటమ్ కానీ ఎవరైనా కానీ ఇప్పుడు అంతా ట్రెండింగ్ అంతా నడుస్తుంది. డిజైనర్ స్మూత్ జార్జెట్ మీద డిజైనర్ డిజిటల్ ప్రింట్ ఎంబోజింగ్గా వస్తున్నాయి కదా, నడుస్తుంది.
డిజిటల్ ప్రింట్స్ ఫుల్ నడుస్తుంది. ఏంటన్నా
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి డిజై డిజైనర్ ఐటమ్ అమ్మా. ఇప్పుడు అంతా ట్రెండింగ్ వెయిట్లెస్ జార్జెట్ మీద వస్తుంది,
ఫుల్ సీరియల్స్లో అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా ఎక్కడ చూసినా సెలబ్రిటీ స్టైల్ అంటే ఫుల్ డిజిటల్.
డిజిటల్ వస్తుందమ్మా. ఇది ఐటమ్ వచ్చేటప్పటికి కలర్ చార్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది, కొత్త డిజైన్స్, చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది.
ఓకేనా?
ఒకసారి క్లాత్ పెట్టుకొని చూసుకోమ్మా, వెన్నపూస ఎట్లా జారిపోతుందో అట్లా ఉంటుంది ఇది, గ్యారంటీ ఇది.
ఓకే, Okay, very nice. కానీ లక్కీలీ ఇవన్నీ కూడా ఎయిట్ ఎనిమిది రకాల డిజైన్స్ వచ్చినాయి అన్న.
అవునమ్మా,
డిజిటల్లోనే అన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయి అనమాట.
అవును,
డిజిటల్ అంటే మనకి బ్యాక్ సైడ్ ప్రింట్ దిగదని అది కూడా ఒకసారి చూపిద్దామన్నా.
ఓకే అమ్మా. ఇదిగోండి
డిజిటల్ ఎప్పుడూ మనకి ఫ్రంట్ మాత్రమే డిజైన్ ఉంటుందండి. బ్యాక్ సైడ్కి అయితే ఏదైతే డిజైన్ ఉంటుందో ఆ డిజైన్ అనేది మనకి బ్యాక్ సైడ్కి దిగదనమాట. లైట్ లావెండరు, అలానే థిక్ గ్రే కలరు. సో ఏంటన్నా బ్లౌజ్ అవి ఒకసారి క్యాట్లాగ్.
క్యాట్లాగ్ చూపిస్తానమ్మా.
ఓకే ఓకే, ఎంత అన్న ప్రైస్?
ఐదు వందల యాభై రూపాయలు మనమ్మా, ఛాలెంజింగ్ అది కూడా.
ఐదు వందల యాభై రూపాయలు. Okay
Company item six thirty cutting వస్తుంది, మార్కెట్లో సిక్స్ మీటర్సే వస్తుంది, మనది పక్కా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది, పక్కా షోరూమ్ ఐటమ్ ఏమ్మా ఇది.
ఓకే
సెట్ వైజ్ తీసుకోవాలి, ఎయిట్ పీసెస్ వస్తే ఎయిటే తీసేసుకోవాలా, అయిపోవాలా.
ఓకే. సో మనకు వచ్చేసరికి ఈ సారీస్ ప్రైస్ వచ్చేసరికి వెరీ వెరీ ఛాలెంజింగ్ ప్రైస్ అండి. చూస్తున్నారు కదా డిజిటల్స్ ఎంత బాగున్నాయో. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేటు పవన్ హోల్సేల్ నుంచి ఐదు వందల రూపాయలు మాత్రమేనండి. అండ్ రియల్లీ రియల్లీ నైస్ అనమాట. ఫుల్ డిమాండ్ అండ్ ట్రెండింగ్ అయితే ఉంది. అండ్ కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని పవన్ హోల్సేల్ అండి, షాప్ నెంబర్ అరవై ఒకటి. అండ్ మీరు ఒక్కసారి బ్లౌజ్ అండ్ అన్నీ కూడా మీరైతే అంటే చూడండి ఇట్లా అనమాట. బ్లౌజ్ అయితే మనకి అంతా కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. సారీలు కూడా పెద్ద పెద్ద చీరలు అయితే వస్తాయి. లక్కీలీ సెట్ తీసుకునే వాళ్ళకి ఏంటంటే ఎనిమిది ఎనిమిది రకాల designs, challenging rate just five hundred rupees only అనమాట.
ఎక్కడ?
Just five hundred rupees only అండి.
అవునమ్మా, అవునమ్మా. క్రంచీలో సూపర్ అంటే మార్కెట్లో ప్రతి ఒక్కరు క్రంచీ క్రంచీ అని అడుగుతున్నారు. క్రంచీ అనేది నార్మల్గా మోతీ వర్క్ అనేది కామన్ అయిపోయింది, బట్ ఇది కొత్తగా క్రంచీలోనే కొత్త డిజైన్ ఇస్తున్నాడు ప్యార్.
కొత్త డిజైన్.
అవునమ్మా, పెద్ద కాంట్రాస్ట్ బేసిస్ ఇస్తున్నాడు, అది కూడా కొత్త షార్ట్ కలర్ కాంబినేషను. నాకు ఐటమ్ చూపిస్తాను, కలర్ షార్ట్ కొత్తది, ఇదిగోండి కొత్త ఐటమ్.
ఓకేనా? ఓకే. సో చూస్తున్నారు కదా, మనకి వచ్చేసరికి ఏంటంటే బార్డర్ అంతా కూడా మనకి రియల్ పీకాక్ వచ్చినట్టుగా ఎంత బాగా ఇచ్చేసారు. ఈ పీకాక్స్ మీద అంతా మనకి మోతీ వర్క్ అయితే ఇచ్చారనమాట. ఫుల్లీ షైనింగ్ క్రంచీ అండ్ చాలా బాగుంది. And cut work and blouse వచ్చేసరికి క్వైట్ కాంట్రాస్ట్ అండి. ఇందులో కలర్స్ అనమాట. And mehndi green yellow colour.
నెక్స్ట్ కలర్ అన్నా?
నెక్స్ట్ కలర్ వచ్చేట మెహందీ కలర్ అమ్మా. ఈ కలర్ కాంబినేషన్ వస్తుంది.
సో మనకి సంపంగి విత్ మనకి వచ్చేసరికి మంచి పర్పుల్ బ్లూ అని పర్పుల్ కలర్ అనమాట, లావెండర్. అలానే బ్రింజాల్ విత్ మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో. అండ్ మనకి వచ్చేసరికి మెహన్ మనకి వచ్చేసరికి మెహ మెజెంటా కలర్కి వచ్చేసరికి సీ బ్లూ, బ్రింజాల్ కలర్కి వచ్చేసరికి ఆఫ్ వైట్ అనమాట. సో ఎంత పడుతుంది అన్న రేటు?
చెప్పమంటారమ్మా?
చెప్పండి, వెయిటింగ్ అన్న.
ఫస్ట్ ఎవరు ఇవ్వలేరమ్మా, ఆరు వందల పది రూపాయలు మాత్రమే.
ఆరు వందల పది రూపాయలు ఓన్లీ.
మార్కెట్లో వచ్చేటప్పటికి ఒరిజినల్ క్రంచీయే, ఏది మోతీ వర్క్ ఏ రకరకాల ఇది దించుతున్నారు, నాలుగు వందలని మూడు వందలని, అంటే మోస్ట్ షిఫాన్ క్లాత్ మీద కూడా వచ్చేస్తున్నాయి.
ఇది మనకి
ఇది పక్కాగా క్రంచీ క్లాత్ ఆరు వందల పది రూపాయలు ఎవరు ఇవ్వలేరమ్మా. ఛాలెంజింగ్ ప్రైస్, సెట్ వైజ్ తీసుకోవాలి.
ఓకే అన్న.
నేను డైరెక్ట్గా వెళ్ళి లేదు వీళ్ళు చెప్తున్నారని మాటలు చెప్తున్నారని కాదు, మీ క్లాత్ పట్టు వచ్చి చూడమనండి కస్టమర్ని. ఈ క్లాత్ ఆరు వందల పది రూపాయలు మార్కెట్లో ఎవరైనా ఇస్తే నేను ఫ్రీగా ఇస్తాను అంటే నార్మల్గా ఇంకా ఈ క్లాత్లోనే మోతీ వర్క్ అయితే రేట్ తగ్గిపోయినాయి అమ్మా, ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో కూడా వచ్చేసింది. ఇదైతే ఇది కొత్త ప్యాటర్న్ డిజైన్ ఎక్సలెంట్గా ఉంటుంది, బాగా వెళ్తున్నాయి అందువల్ల.
ఓకే. నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ అమ్మా ఇప్పుడు దసరా వస్తుంది కదా, లేదా పెట్టుబడులకి ఆర్ ఎనీథింగ్ అమ్మవార్లు పెట్టుకోవడానికి ఎవరికైనా పట్టు అనేది బేసిక్ చూస్తూ ఉంటారు.
అవునన్నా.
సో పట్టు టైప్లోనే బాగా సిల్వర్ ఐటమ్ వస్తుంది, ఫ్యాన్సీ ఐటమ్ వస్తుంది, కొత్త ఫినిషింగ్ వస్తుంది పట్టు టైప్గా. జస్ట్ మా బట్ ప్రైస్ ఐటమ్ చూస్తే ఏమో హై లెవెల్లో ఉంటుంది, ప్రైస్ చూస్తే ఏమో లో లెవెల్లో ఉంటుంది. అట్లా మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో ఒకటి ఐటమ్ చూపిస్తానమ్మా.
ఓకే అన్న.
బాగా హైలైట్ కలర్ ఇది,
ఓకేనా. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. షాప్ నెంబర్ అరవై ఒకటి అండ్ పవన్ హోల్సేల్ అనమాట. అండ్ రియల్లీ అంటే పట్టు సారీ అయినా కూడా మనకి వచ్చేసరికి బిగుతుగా అలా ఏం లేకుండా సాఫ్ట్ మెటీరియల్తో అండ్ మనకి లైట్ వెయిట్గా చాలా బాగుందండి. అండ్ సారీ డిజైన్ చూడండి ఎంత క్లాసీగా కూల్గా ఉందో. విత్ మనకి కలర్ చార్ట్ కూడా రియల్లీ నైస్ అనమాట. ఇప్పుడు పళ్ళు ఎలా వచ్చిందనే చూద్దాము. అన్న నిజంగా ఇంత లైట్ వెయిట్ చూడలేదన్నా.
చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుందమ్మా.
నైస్.
బ్లౌజ్ కూడా మీకు వర్క్ ఇచ్చాడు. మార్కెట్లో ఈ బ్లౌజ్ వర్క్ లేకుండానే ఐదు వందలు పైనే అమ్ముతున్నారమ్మా.
ఓకే, బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది.
వర్క్ వచ్చిందమ్మా. ఈ
ఇది మనకి పళ్ళు కలరు అండ్ బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే మనకి బ్లౌజ్ అనమాట. వీటిలో కలర్స్ ఉన్నాయన్న?
బ్లౌజ్ వస్తుంది. వీటిల్లో కలర్స్ వస్తాయి, ఐదు ఆరు కలర్స్ వస్తాయమ్మా.
ఓకేనా.
ఆరు ఆరు డిఫరెంట్గా ఉంటాయి.
Green, sea blue, navy blue colour, lavender with మనకి brinjal, baby pink and dragon cherry colour. ఇది కూడా చాలా బాగుంది ఆ కలర్ ఇవన్నీ. Last one వెరీ నైస్ కలర్ అండి. చాలా అంటే డిఫరెంట్ కలర్ అనమాట. బొట్టు మెరూన్ కలర్కి మనకి లైట్ చీకు షేడ్ అనమాట. Really nice. ఎంత పడుతుందన్నా?
చెప్పమంటారా? అంటే బ్లౌజ్ వర్క్ లేకుండానే మార్కెట్లో ఐదు వందల యాభై అట్లా అమ్ముతున్నారు హోల్సేల్ రేట్గా. మంది వచ్చేటప్పటికి ఐదు వందల పదిహేను రూపాయలు మాత్రమే.
ఐదు వందల పదిహేను రూపాయలు. ఈ మోడల్ శారీ మనకి కట్టుకుంటే ఎలా ఉంటుందో చూడాలనిపిస్తుంది అన్న.
అవునమ్మా, ఒకటి చూపిస్తాను, ఫోటో చూపిస్తాను.
సో మనకి హోల్సేల్ ప్రైస్ అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్ వచ్చేసరికి జస్ట్ ఐదు వందల పదిహేను రూపాయలు మాత్రమే అనమాట. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది, చాలా డిగ్నిటీగా అయితే ఉందన్నమాట. Very very nice. And blouse కూడా మీరైతే చూడొచ్చు, హ్యాండ్స్కి ఎంత వరకు వచ్చింది అనేది క్లియర్ కట్గా. హ్యాండ్స్ మధ్యలో కూడా ఈ పీకాక్స్ చూడండి, మళ్ళీ మనకి సారీ కలర్ ఏదైతే ఉందో అది తీసుకున్నారు. రియల్లీ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, బ్యూటిఫుల్గా, రియల్లీ నైస్. ఐదు వందల పదిహేను రూపాయలు.
అవునమ్మా, ఇట్లా
సో ఇవైతే మనకి వచ్చరికి ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. అంటే డిజైన్స్ మారుతూ ఉంటాయి అన్నమాట.
అవునమ్మా,
డిజైన్స్ మారుస్తూ ఇవే కలర్ చార్ట్ వస్తూ మనకి సుమారు ఎన్ని ఉండొచ్చు అన్న?
అంటే చార్ట్కి ఆరు ఉంటాయమ్మా, నాలుగు డిజైన్లు ఉంటాయి.
ఇలాంటి డిజైన్స్ ఎన్ని ఉండొచ్చు? ఫోర్ డిజైన్స్ ఉంటాయి.
అవునమ్మా.
ఓకే,
షోరూమ్ ఐటమ్ పక్కా అంటే పక్కా షోరూమ్ ఐటమ్ ఇది. Crush with with Kanchi border వస్తుంది.
ఓకేనా?
ఒకసారి చూసుకోండి డిజైన్.
షూర్ అన్నా.
ఓకేమ్మా, ఒక్కొక్కటి ఒకటి తీసి చూపిస్తాను, చూసుకోండి.
చాలా బాగుంది, చాలా క్లాసీగా, వెరీ నైస్. అండ్ మనకి తప్పకుండా ముందు కలర్స్ వేసేసాక ఒక్కొక్కటి ఓపెన్ చేద్దామన్నా.
ఒకటి తీసి చూపించమంటారా? ఓకే అమ్మా.
లావెండర్ విత్ మనకి బ్యూటిఫుల్ గ్రీన్ అండి. సో అలానే మనకి వచ్చేసరికి మంచి గోధుమ షేడ్కి మనకి వచ్చేసరికి మంచి పర్పుల్ కలర్ అనమాట. సో వన్ మోర్ మనకి పింక్ విత్ మనకి వచ్చేసరికి sea blue shade. So next light orange అండి, మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట. సో థిక్ మనకి వచ్చేసరికి పిస్తా షేడ్కి వచ్చేసరికి పింక్ కలర్ అయితే వచ్చింది. So one of the sari అయితే ఓపెన్ చేస్తాం. బార్డర్ మీద మనకి క్రష్ ఉంది, సారీ మీద అంతా కూడా మనకి క్రష్ వచ్చింది అనమాట. Really really nice. And sari అంతా కూడా కంప్లీట్ మీకు ఓపెన్ అయితే ఇస్తున్నాం. పళ్ళు
బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు, కంచి బోర్డర్ లాగా ఇస్తాడు.
నైస్, చాలా బాగుంది డిగ్నిటీగా డిజైన్ అయితే మాత్రం. బాక్స్ ఐటమ్ అండి. అండ్ బిగ్ బార్డర్, ఇది మనకి ప్యూర్ జెరీ అనమాట. ఎంత పడుతుందమ్మా?
ప్రైస్ వచ్చేటప్పటికి ఐదు వందల యాభై రూపాయలమ్మా.
But very reasonable price.
మార్కెట్లో ఎవరు ఇవ్వలేరు.
అవునండి,
ప్లస్ షోరూమ్ కలెక్షన్, పక్కా అంటే పక్కా showroom collection. Plus bag bag తీసుకోవాలా, సింగిల్స్ అంటే ఇవ్వను ఇది. ఓకేనా? ఐటమ్ అనేది ప్రతి దానికి మినిమం టు మినిమం రెండు వందల లాభం తీసుకోవచ్చు కస్టమర్ అనేవాళ్ళు.
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ.
అవునమ్మా.
Okay అన్నా,
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి కంచి బార్డర్. ఇప్పుడు బాగా కోటా స్టైల్లో కంచి బార్డర్ బాగా ట్రెండింగ్ ఉంది మార్కెట్లో. ఇదివరకు కలంకారీ డిజైన్లలోనే ఇది కొత్త ప్యాటర్న్ డిజైన్. ఒకటి చూపిస్తాను, కలర్ చార్ట్ చూపిస్తాను.
షూర్ అన్నా.
ఇదిగో జస్ట్ చూడండి.
సో డిజైన్ అయితే ఇదన్నమాట, డిజైన్ ఇమేజ్ అనేది. అండ్ ఇప్పుడు మనము రియల్లో అయితే చూద్దాము. బార్డర్స్ చాలా బాగున్నాయి, రియలీ నైస్. కానీ మనకి సారీ వచ్చేసరికి కోటా ఫినిషింగ్ అయితే వస్తుందన్నమాట. అన్ని కూడా మనకి కలంకారీ డిజైన్స్ వీటిల్లో. Cream red, పింక్, లావెండర్ పింక్ అనమాట. కలర్స్ సూపర్ అండి. Pista and Lux green, lavender with brinjal,
ఆ పీస్
పీచ్ అండ్ మనకి రెడ్ కలర్. మనకి కోటా ఫినిషింగ్ లో వచ్చిందండి. Really nice. నా ఒకటి పళ్ళు చూద్దామన్నా. ఓకే, పళ్ళు.
బ్లౌజ్ ఇట్లా ఇస్తాడు. అంటే శారీలోనే డిజైన్ ఇచ్చాడమ్మా. మనకి క్లాత్ అబ్జర్వేషన్ చేస్తే మనకి డిజైన్ కనబడుతుంది.
ఎంతన్నా ప్రైస్?
ఆరు వందల రూపాయలు.
ఆరు వందల రూపాయలు.
బయట మార్కెట్లో ఎక్కువ నడుస్తుంది ఈ క్వాలిటీ. పక్కా షోరూమ్కి ఐటమ్ కలెక్షన్. మనకి ఐటమ్ వచ్చేటప్పటికి జనరల్గా ఏంటంటే మిస్ప్రింట్స్ ఎక్కువగా కనబడుతున్నాయి వీటిలలో. ఇది ప్యూర్ ఒరిజినల్గా ఫినిషింగ్ బాగుంటుంది, మిస్ప్రింట్ అనేది ఉండదు.
ఓకే,
సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది.
సిక్స్ థర్టీ కోటా మీద మనకి కలంకారీ డిజైన్స్.
అవును అవునమ్మా, కొత్త six hundred రూపీస్.
ప్రైస్ వచ్చేసరికి six hundred rupees పడుతుంది.
కొత్త ప్యాటర్న్ డిజైన్స్, కొత్త డిజైన్.
కొత్త డిజైన్.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి ఇది కూడా షోరూమ్ ఐటమేనమ్మా. నేను ప్రైజెస్ చెప్పట్లేదు, ఒకరితో కంపేరింగ్ అనేది వద్దు అనుకుంటున్నాను. మా షోరూంలో అయితే ప్రైజెస్ అయితే హై లెవెల్లో ఉంటుంది. మన దగ్గరకు వచ్చేటప్పటికి ప్రైస్ అయితే వావ్ అనిపిస్తుంది, అంత గ్యారంటీ.
ఓకే అన్నా.
ప్లస్ పక్కా అఫీషియల్గా ఉంటుంది. చాలా అంటే చాలా క్రష్ ఐటమ్, కొత్త డోలా ఫినిషింగ్.
సో మనకు వచ్చేసరికి మంచి క్రష్ల్లో మనకు వచ్చేసరికి న్యూ డిజైన్ అయితే చూపిస్తున్నారనమాట. అండ్ బార్డర్ చూడండి ఎంత బాగుందో. కింద చిన్న మనకి బెంటెక్ బార్డరు, మ్యాంగో బుట్టాసు, అండ్ ఇక్కడ అంతా కూడా మనకి నేచర్ డిజైన్ అయితే వచ్చిందనమాట. అండ్ పైన కింద ఈక్వల్ రేషియోలో బార్డరు, మొత్తం సారీ అంతా కూడా మనకి పోచంపల్లి డిజైన్ అయితే వచ్చింది. ఫీల్ అయితే చాలా బాగుందండి. వీటిలో కలర్స్ కూడా అన్ని రేడియం కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. లావెండర్ షేడు, అలానే మనకి వచ్చేసరికి pink shade and sea blue shade, అలానే మనకి వచ్చేసరికి green colour and dark grey colour, అలానే మనకి లావెండర్. రియల్లీ నైస్ అండి. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ వీటి రిఫరెన్స్ పిక్ ఏదైనా ఉందా అన్న?
ఉందమ్మా, ఒకటి తీసి చూపిస్తాను.
షూర్ అన్న, చూపించండి అన్న మీరు. వావ్, నైస్ అన్న, చాలా బాగుంది. Pavan wholesale Guntur Vaishnavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ అరవై ఒకటి మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ బ్యూటిఫుల్ సిక్స్ కలర్స్ ఇవన్నీ కూడా మీరు చూస్తున్నటువంటి మార్కెట్లో ఇంకా మీరు ఎక్కడ చూడని డిజైన్స్, అప్డేట్ అవ్వని డిజైన్స్ అయితే మనకైతే షేర్ చేస్తున్నారండి. అన్న ఎంత పడుతుందన్న?
ఇది కూడా వచ్చేటప్పటికి ఫైవ్ ఎయిటీ రూపీస్ అండి.
ఫైవ్ ఎయిటీ రూపీస్ అయితే పడుతుంది.
అవునమ్మా.
ఓకే అన్న. అన్న
నెక్స్ట్ డిజైన్ ఐటమ్ వచ్చేటప్పటికి ఇందాక టైప్ డిజైన్లోనే కొద్దిగా డిఫరెంట్ టైప్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి జంగిల్ థీమ్ కలెక్షన్ లాగా ఇస్తాడు. ఇది ఒకసారి చూపిస్తాను.
ఓకే అన్న.
సో మనకి వచ్చరికి థీమ్ అయితే ఒకటే అనమాట. కానీ మనకి వచ్చరికి డిజిటల్ అండ్ అంత కామన్ అయితే మనకి థీమ్ అనేది కొంచెం ఇక్కడ జంగిల్ థీమ్ అయితే యూజ్ చేశారనమాట. అండ్ కలర్స్ అయితే మాత్రం సీ బ్లూ అండ్ మనకి క్రష్డ్ సేమ్ అంతా కూడా కామనే. అండ్ డిజిటల్ ఫ్లవర్స్ అండ్ మనకి వచ్చరికి మల్టీ క్రష్ విత్ మనకి వచ్చరికి బార్డర్లో అంతా కూడా ఇలా నేచర్ డిజైన్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి. ఇవన్నీ కూడా న్యూ ప్యాటర్న్స్ అండ్ బయట మీరు చూడని డిజైన్స్ అయితే మనమైతే షేర్ చేస్తున్నాం పవన్ హోల్సేల్ నుంచి. లావెండర్ గ్రే అండ్ గ్రీన్, అలానే మనకి పర్పుల్ షేడ్, అలానే మనకి వచ్చరికి మంచి సపోటా షేడ్ అనమాట. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. సో ప్రైస్ ఎంత పడతాయండి?
Just five eighty rupees same rate.
five same అన్న, Same ప్రైస్లో టూ డిజైన్స్ అయితే షేర్ చేసాము.
అవును,
ఓకే అన్న, ఇవన్నీ కూడా సెట్ వైజ్ తీసుకునే రేట్లు, హోల్సేల్ రేట్లు, అది కూడా గమనించండి.
లో ఇప్పుడు మార్కెట్లో ఇదే ప్రైస్ వచ్చేటప్పటికి ఆరు వందలు ఏడు వందలు చెప్తున్నారు. మన దగ్గరికి వచ్చేటప్పటికి బ్లౌజ్ వర్క్ వచ్చింది. ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికి ఆఫర్ అంటే offer price just four seventy rupees ఉంది.
Just four seventy rupees.
అవును, క్వాలిటీ పరంగా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, నో డౌట్ అసలు.
No doubt.
ఇట్లా బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది, పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వర్క్ వస్తుంది.
బ్లౌజ్ వర్క్ వచ్చిందండి ఫుల్ అయితే. చూడండి ఎంత బాగా కట్ బార్డర్, సారీ మీద అంతా కూడా వర్క్, బ్లౌజ్ మీద అంతా వర్క్ వచ్చిందో విత్ మనకి పట్టు మెటీరియల్. అండ్ సారీ కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఇచ్చారనమాట. పళ్ళు కూడా చాలా బాగుంది విత్ మనకి వచ్చరికి ఫ్లెక్సీగా ఉందండి సారీ అయితే మాత్రం. రియల్లీ నైస్ ఇమేజ్ కూడా చూడొచ్చు మీరు, అసలు చాలా బ్యూటిఫుల్ ఇమేజ్ అనమాట. అండ్ ఎందుకంటే పెద్ద పండగ, తొమ్మిది రోజుల పండగ అండి.
అవును,
నవరాత్రి చాలా దగ్గరలో ఉంది కాబట్టి అన్ని కూడా కలెక్షన్ అనేది ఫుల్ ఫుల్గా మనకి న్యూ ట్రెండింగ్ డిజైన్స్ అయితే పవన్ హోల్సేల్ నుంచి మీరైతే వచ్చేస్తున్నారు. వీటిలో కలర్స్ ఉన్నాయన్న?
ఉన్నాయమ్మా. ఇది ఆ పెట్టుబడికి కూడా ఈజీగా బాగుంటుంది. జస్ట్ కవర్ కూడా అవసరం లేదు, జస్ట్ ఇట్లా ఇచ్చి ఇచ్చేసేయచ్చు. మీకు ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుంది.
రీజనబుల్.
జాకెట్ మొక్కే వంద రూపాయలు అమ్ముతున్నారు, ఇది మనకి రే ఇంకొక మూడు వందలు పెట్టుకుంటే ఇంక వచ్చేస్తుంది.
ఓ సూపర్ అన్న.
ఇట్లా కట్టలు కట్టలుగా ఉంటాయమ్మా.
ఓకే ఓకే
కలర్ షార్ట్ ప్రతిదీ ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే, ఎంత పడుతుంది అన్న మరి rate?
Four seventy rupees only.
Four seventy rupees only అనమాట.
అవునమ్మా, సెట్కి ఆరు రంగులు వస్తాయి.
సెట్కి ఆరు రంగులు.
ఫోర్ సెవెంటీ తీసేసుకో, ఏం మారదు మార్కింగ్ వర్క్ ఉన్నాయి ఉంటాయి, దానివల్ల ప్రైస్ డిఫరెన్స్ వస్తుంది.
ఓకే
ఓకేనమ్మా.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి లైనింగ్లు.
లైనింగ్లు
లైనింగ్లు వచ్చేటప్పటికి మన దగ్గర ముప్పై మూడు రూపాయలు మాత్రమే.
ముప్పై మూడు రూపాయలు.
తాన్ తాన్ తీసుకోవాలి, Pure cotton.
కాటన్ అన్న? Pure cotton మనకి ముప్పై మూడు రూపాయలు. తాను తాను తీసుకోవాలి.
అవును, తాన్ తాన్ ఇరవై మీటర్లు వస్తుంది.
తానికి ఎన్ని మీటర్లు వస్తాయి? ఇరవై మీటర్లు వస్తాయి.
అవునమ్మా, ప్లస్ బ్లౌజ్ పీసెస్ వస్తాయి. బ్లౌజ్ పీసెస్ వచ్చేటప్పటికి మార్కెట్లో ప్రజెంట్ బా డిజైన్స్ ఇట్లా ప్రింటింగ్ డిజైనే మీటర్ వచ్చేటప్పటికి ప్లెయిన్ మొక్కే అరవై రూపాయలు అరవై ఐదు రూపాయలు అమ్ముతున్నారు. ఇది మీటర్ వచ్చింది, మీటర్ పన్నా వస్తుంది, డిజైన్ వస్తుంది, క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇట్లా బొటిక్ డిజైన్స్ లాగా ఉంటాయి. ప్రైస్ వచ్చేటప్పటికి అవాక్ అవుతారమ్మా, హండ్రెడ్ పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్. యాభై ఎనిమిది రూపాయలు మాత్రమే.
యాభై ఎనిమిది. ఎన్ని ఉంటాయన్నా?
ఇది ఇరవై ఐదు పీసులు వస్తుంది.
ఇరవై ఐదు పీసులు. మీటరా ఎయిటీ పాయింట్సా?
Hundred one centimetre
One metre.
ఓకే అన్న.
నెక్స్ట్ వచ్చేటప్పటికి కొరసా సిల్క్ అని ఇప్పుడు బాగా ట్రెండింగ్ అమ్మా.
కోర్సా సిల్క్.
అవునమ్మా, ఇది క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది, అమ్ముకునే వాళ్ళకి కూడా ఫ్లెక్సిబిలిటీగా ఉంటుందమ్మా. అందరూ సిల్క్ చీరకు కూడా బార్డర్ కావాలి అని అంటున్నారు. ఇది కొత్త రకంగా బార్డర్ వచ్చింది, ఇప్పుడే బేల్ వచ్చింది, చూపిస్తున్నాను.
ఓకేనా.
ఇది బా కట్టకి ఎనిమిది డిజైన్స్ ఉంటాయమ్మా. ఇట్లా ప్రతిదీ ఎనిమిది రంగులు ఉంటాయి.
ఒకటే డిజైన్లో ఎనిమిది రంగులు ఉంటాయి అన్నారన్నా. ఓకేనా.
ఓకే అమ్మా.
వీటిలో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ఒకసారి డిజైన్ ఒకటి చూద్దామన్నా.
నెక్స్ట్ ఐటమ్ సిల్క్ ఐటెంలో ఇప్పుడు వచ్చేటప్పటికి అందరూ బార్డర్ కావాలంటున్నారమ్మా. సాటిన్ బార్డర్ ఇందాక చూపించాను. ఇది వచ్చేటప్పుడు లైన్స్ బార్డర్, కడీ బార్డర్ లాగా వస్తుంది, ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే ఓకే, వెయిట్లెస్గా.
డిజైన్స్ వెయిట్లెస్గా ఉంటుంది.
ఏంటన్నా ఇది ఏమన్నా కొత్తగా వచ్చిందా మార్కెట్లోకి?
అవును మేడం, ఇది గొల్లబామ డిజైన్ అని కొరస.
ఏంటన్నా? కోర్సా సిల్క్ అని చెప్పేసి మనకి కంప్లీట్గా కొత్తగా మనకి వచ్చిందనమాట మార్కెట్లో.
అవును అవును
అండ్ ఇంకా మీకు ఈ అప్డేట్ అయితే ఎక్కడ కనపడదు, మనకి పవన్ హోల్సేల్లో మాత్రమే అవైలబిలిటీలో ఉంటుందండి. అండ్ గొల్లబామ డిజైన్స్ అండ్ మనకి వచ్చరికి ఫ్లవర్ ప్యాటర్న్, అలానే మనకి వచ్చరికి చిన్న ఫ్లవర్స్, అలానే మనకి వచ్చరికి డిఫరెంట్ అన్నిటికీ మీరు చూస్తే ఇలా కింద మంచి జెరీ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట.
అవునమ్మా, అవును, ఎనిమిది ఉంటాయమ్మా.
ఇప్పుడు ఈ డిజైన్లో ఎనిమిది ఉంటాయి అన్న కలర్స్, ప్రతి డిజైన్లో ఎయిట్ కలర్స్ ఉంటాయి అన్నమాట.
ఇట్లా ఇట్లా ప్రతిదీ ఎనిమిది ఎనిమిది వస్తాయి. అంటే అన్నీ చూపిస్తే లాంగ్ లెంత్గా వస్తుందని నేను చూపి.
నైస్. ఫ్యాబ్రిక్ ఎలా ఉందనేది మనం పట్టుకొని అప్డేట్ చెప్దాం మన వాళ్ళకి.
ఓకే అమ్మా.
రియల్లీ నైస్ అన్న, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. సో ఏంటన్నా మరి ప్రైస్ ఎలా పడుతుంది?
ప్రైస్ వచ్చేటప్పుడు జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ అమ్మా.
త్రీ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ.
అవునమ్మా,
సో ఇవి అయితే సెట్ వైజ్ తీసుకోవాలి.
సెట్ వైజ్.
ఏదైనా కూడా ఇప్పటి వరకు మనం చూపించిన వీడియోలో కలెక్షన్ అంతా కూడా సెట్ వైజ్ మాత్రమే తీసుకోవాల్సి ఉంటుందండి, అదైతే గమనించండి.
అవును.
సో రియల్లీ మంచి కలెక్షన్ అయితే షేర్ చేశారన్న.
నెక్స్ట్ టైం ఇంకొక కొత్త కలెక్షన్ వస్తుంది, నెక్స్ట్ ఇంకో వీడియో ఇస్తాను.
Thank you, thank you so much అన్న.
కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిందేనా వీడియోనమ్మా. ఓకే అమ్మా.
మన అడ్రస్ ఒకసారి చెప్దామన్నా.
మన అడ్రస్ వచ్చేటప్పుడు పవన్ హోల్సేల్ షా shop number sixty one, Vaishnavi complex, A block అండి, గుంటూరు.
గుంటూరు.
ఓకే.